హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీ. ఒకవైపు మేనల్లుడు, ఇంకోవైపు రాజకీయంగా తను విభేదించే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా బంధుప్రీతి లేకుండా గోడితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నాడు. అల్లు అర్జున్దే తప్పు, ఇక్కడ రేవంత్ రెడ్డే కరెక్టు. ఇది ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Pawan kalyan చెప్పిన మాట. అంటే ఆయనకు బంధుప్రీతి లేదు, న్యాయం వైపు నిజాయితీ వైపే ఉంటాడని మరొకసారి నిరూపించుకున్నాడు ఆయన. దీని గురించి మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేస్తాం. నాతో ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ సామాజిక విశ్లేషకులు చందు శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తీక్ గారు.
సార్, ఇవాళ మీడియా చిట్ చాట్లో కానీ తెలంగాణ ఎఫ్డిసి కార్పొరేషన్ చైర్మన్ దిల్ రాజు గారు Pawan kalyan గారు కలిసినప్పుడు కానీ ఆయన చెప్పిన మాట ఏంటి అంటే, అల్లు అర్జున్దే తప్పు ఉంది, అనవసరంగా గొడ్డుతో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నాడు అనేది ఆయన చేసిన వ్యాఖ్యానం. ఎలా చూడాలి ఈ వ్యాఖ్యానం?
ఒక పాజిటివ్గా చూడాలి, ఒక సకారాత్మకంగా చూడాలి దీన్ని. ఇప్పటివరకు స్పందించిన డిప్యూటీ సీఎం గారు, ఎందుకంటే ఆయన కూడా నటుడే కాబట్టి, ఇది మీరు అన్నట్టు ఆ పాయింట్ నేను కూడా ఒక ఛానల్లో చేశాను, గొడ్డుతో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకోవటం ఎందుకని చేసినప్పుడు నిజమే కదా, ఈ సిచ్యువేషన్ ఫస్ట్ రోజే ఆమె రేవతి చనిపోయినప్పుడు ఆ కుటుంబాన్ని పోయి పరామర్శించి, ఇప్పుడు ఏదైతే మీరు ₹1 కోటి 2 కోట్లు అనౌన్స్ చేశారో ఆ రోజు 1 కోటి అనౌన్స్ చేస్తే 5వ తారీఖు అయిపోయేది.
అవును,
ఈ సమస్య ఇంత దాకా వచ్చేది కాదు. నా తప్పు లేదు, నేనేం లేదు అనే ఇదితో తను తాను సేవ్ చేసుకోవడానికే లీగల్గా ప్రయత్నం చేశారు తప్పితే ఆ నెపాన్ని ముఖ్యమంత్రి గారిని వివేదించి ప్రెస్ మీట్ పెడతాం కావచ్చు, అది బ్లండర్ మిస్టేక్.
అది బ్లండర్ కదా సార్.
ఆయన అసెంబ్లీలో సాక్షిగా చెప్పిన దాన్ని హుందాగా స్వీకరించాలి.
అవును.
అది వ్యతిరేకంగా చెప్పటం, ఆ లీగల్ టీం అంటాం, తర్వాత చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ ఆయన విచారించడం, ఈ పరిణామాలన్నీ స్వయంకృతాపరాధంగా మనం భావిస్తాం. కాబట్టి Pawan kalyan గారు చెప్పింది ఏంటి, చాలా హుందాగా చెప్పాడు. ఎక్కడైనా అల్లు అర్జున్ విమర్శించాల. ఈ రోజు నువ్వు ఒంటరి అవడానికి కారణం ఏంటి? ఒక హీరోగా ఒక అగ్ర స్థాయికి ఎదిగే క్రమంలో ఎదిగే కొంది ఒదిగా ఉండాలి కదా. అదే సమయంలో ఒక మాట అన్నాడు రేవంత్ రెడ్డి గారు, ఆయన తప్పు పట్టడానికి వీల్లేదు, ఆయన ఉన్న సిచ్యువేషన్ ప్రజల్లో జరుగుతుంది, ఒక ఆడకూతురు చనిపోయింది కాబట్టి ఆ ఎమోషన్ని కనెక్ట్ చేసుకుని అసెంబ్లీలో మాట్లాడాడు. ఆ ప్లేస్లో అల్లు అర్జున్ ప్లేస్లో రేవంత్ రెడ్డి గారు ఉన్నా అరెస్ట్ చేస్తారన్నాడు. అంటే అర్థమైంది కదండి.
అవును,
అంటే ఆయన తప్పు లేదు, ఆయన విధి యాజ్ అ ముఖ్యమంత్రి ఆయన చేశారని.
ముఖ్యమంత్రి హోంమంత్రి అయినా లా అండ్ ఆర్డర్ ఆయన చేతిలో ఉంది,
అంతే కదండి. అదొక సిచ్యువేషన్ అయితే కార్తీక. రెండోది, ఒక మనిషి చావు చనిపోయినప్పుడు మినిమం కర్టసీ, నువ్వు కానీ హీరో కానీ
అవును, సార్, మన వల్ల మన శత్రువుకి ఏదైనా ఇబ్బంది అయితే చిన్న గిల్టీ ఫీలింగ్ ఉంటుంది సార్. అది అల్లు అర్జున్ చాలా కనపడాలి, ఈ మధ్య కనపడుతుంది.
అదే ఇప్పుడు తెలుసుకుంటున్నారు సరే. ఇది ఆ పిఆర్ టీం కావచ్చు, లేకపోతే అల్లు ఆర్మీ కావచ్చు, ఆ లేయర్ ఇదే తలిక ఆయన అలా అయిపోయాడు సార్. వాళ్ళు చక్రబంధంలో చక్కెర పొందలు ఇరికిచ్చేశారు ఆయన పాపం.
చిరంజీవి గారి కుటుంబంలో సహజంగా మనం అది చూడం, మరి ఎందుకు అల్లు అర్జున్ అది లక్షణాలు ఎట్టొచ్చేయందో.
అది చూడండి సార్. సరే, ఏదేమైనా కానీ ఆయన ఇప్పటికైనా తెలుసుకున్నాడని మనం ఆశిద్దాం. అదే సమయంలో ఆ లేయర్ నీకెవరు నిజమైన మిత్రులు, నిజమైన శత్రువులు. ఒకటి కార్తీక్ గారు, అంతా నువ్వు బాగున్నావు కార్తీక్, నువ్వు తోపు, వీరుడు, సూర్యుడు, నీకు మించిన వాడు లేడు అనుకుంటే అది నిన్ను నీకు గోవి తవ్వుతున్నట్టే నేను చెప్పిన.
అధమ పాతాళం దొక్కింది అంతే.
అదేవిధంగా చంద్ర శ్రీనివాస్ గారు మీరు అసలు మీకు మించిన వాళ్ళు లేరు అనుకుంటే నన్ను నేను తీసుకున్నట్టే.
అవును,
నీలో మంచి, నీలో ఈ పాయింట్ ఆఫ్ వ్యూ ఇట్లా ఉంది సార్, ఇలా అనుకుంటున్నారు. నీకు నిజమైన స్నేహితుడు ఎవరంటే నిజమైన శ్రేయోభిలాషులు, నీలో లోపాల్ని ఎత్తి చూపేవాడే, అదే నిజమైన స్నేహితుడు.
ఎత్తి చెప్పగలిగినాం. అవును
అంటే ఈ కొత్త సంవత్సరం రాబోతుంది కాబట్టి ఇప్పటికైనా అల్లు అర్జున్ గారు ఏంటంటే ఎవరు నా వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు నన్ను ఈ పరిస్థితి కారణమైన వాళ్ళు అని ఆత్మపరిశీలన చేసుకోవాలి.
అవును.
అదే విషయాన్ని వాళ్ళ మేనమామ చెప్పాడు ఆయనకి
నిజానికి సార్ ఇవాళ Pawan kalyan గారి స్టేట్మెంట్ వల్ల ఇవన్నీ మాట్లాడుకుంటున్నాం, కానీ అల్లు అర్జున్ గారికి ఇలాంటి సూచన మనం వీడియోల ద్వారా అనేకం చేస్తున్నాం.
చేసు. అంటే ఆయనకే మనం శత్రువు ఏం కాదు, ఆయన నటన నెక్స్ట్ లెవెల్ చేశాడు.
అంతే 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 అంతే.
కానీ ఇదే ఈ పాయింట్ ఆఫ్ వ్యూలే ఆ చుట్టూ లేయర్ ఫామ్ అయి ఉంటుంది సార్, ఆ లేయర్ తీసేసుకోవాలి.
అవును
ఇప్పుడు Pawan kalyan గారు ఏం చెప్పాడు, ఇప్పుడు ఆయనే కక్ష కార్పణ్యాలు ఉంటే ఆయనకి విభేదించి వైసీపీ పార్టీకి నువ్వు ఆ రోజు సపోర్ట్ చేసావు నంద్యాల వెళ్ళి.
అవును,
మరి నంద్యాల వెళ్ళిన ఆయన శిల్ప రవిచంద్రారెడ్డి ఏమయ్యాడు సార్?
గెలవలేదే.
గెలవటం సరే పక్కన పెట్టండి,
ఇప్పుడు నీ ఇష్యూలు ఎక్కడున్నాడు?
ఈ ఇష్యూలో కనీసం నేనున్నానని చెప్పి భరోసా ఇచ్చాడు సార్
ఆహా, ఇక్కడ విషయం చెప్పడం మీకు నేను. తొక్కిసలాట జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏమో శిల్ప పక్కనే ఉన్నాడు, అరెస్ట్ అయినప్పుడు పక్కన లేడు.
అని అంటారు. మరి లేడు, కనీసం ట్వీట్ కూడా చేయలేదు సార్.
అవును,
ఎవరు నిజమైన స్నేహితులు ఇప్పటికైనా అల్లు అర్జున్ గారు నేర్చుకోవాలా, నిజమైన శ్రేయోభిలాషులు
ఇంకా ఇంకా వేరు పడాలని చూన్న చిరంజీవి గారు వచ్చి అల్లు అరవింద్ గారిని వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించిపోయారు తప్ప.
ఎవరు? అప్పుడు నేను అన్నది అదే, ఎవరు నా వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు నీ మంచి కోరుకున్నారు, ఎవరు నీ ఇదిని కోరుకున్నారు అనేది రియలైజ్ చేసుకోవాలి.
అవును అవును.
సేమ్ ఇదే ఇప్పుడు Pawan kalyan గారు చెప్పారు చిట్ చాట్లో భాగంగా చెప్పిన మాట ఏంటంటే, ఇది రేవంత్ రెడ్డి గారు చేసింది తప్పేం కాదు. స్టార్టింగ్లోనే ఇన్సిడెంట్ జరిగినప్పుడు పోయి ఆ కుటుంబాన్ని నువ్వు పరామర్శించలేపు, మీ నాన్నగారు వెళ్ళి పరామర్శించాలా, డైరెక్టర్ వెళ్ళి పరామర్శించాలా, లేకపోతే 20 రోజుల తర్వాత ప్రభుత్వం స్పందిస్తే కానీ మీరు స్పందించకపోతే ఈ విపత్కరమైన పరిస్థితులు తెచ్చుకోవటం స్వయంకృత అపరాధం అని చెప్పాడు. అది తప్పేం కాదు కదా.
నిజంగా ఇది హార్ట్ఫుల్గా చెప్పాడు అనిపించడానికి ఇంకో చిన్న ఉదాహరణ ఏంటంటే, ఆయన Chandrababu నాయుడు గారి ప్రభుత్వాన్నో లేదా బీజేపీ మిత్రపక్షాన్ని సమర్థిస్తే ఆయన ఫ్రెండ్స్ కాబట్టి మిత్రపక్షాలు గారు సమర్థిస్తున్నారు అనుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిని కూడా సమర్థించడానికి వెనకాడలేదు అంటే ఆయన నీతి నిజాయితీ వైపు ఉన్నాడు తప్ప రాజకీయాలు చూడట్లేదు అని అర్థం చేసుకోవాలి.
ఆయన పోరాట ఎదురు ప్రజల్లో నుంచి వచ్చినాడు అన్నాడు రేవంత్ రెడ్డిని. ఎందుకంటాడు?
అవును
ఆయన కక్షల కార్పణాలు కోరుకోట్ల. ఉభయ రాష్ట్రాలు ఒకే అప్పుడు కలిసి ఉండే రాష్ట్రం కార్తీక్ గారు, విడిపోయాం, అన్నదమ్ములాగా కలిసి ఉన్నాం.
అవును,
అదే సమయంలో ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉండాలి. ఆయన చేసింది కరెక్టే అన్నాడంటే తన పార్టీ కూడా కాదు, కూటమికి ఆపోజిట్ కాంగ్రెస్ అన్నాడంటే తను కూడా అర్థం చేసుకోవాలి.
కాదు. అవును అవును.
అర్థం చేసుకునే గుణం మనలో ఉన్నప్పుడు విశాల దృక్పథం అనేది ఉంటుంది. దానికి Pawan kalyan గారు చెప్పిన మాటని మనం పాజిటివ్గా తీసుకుంటే అంతా మంచి జరుగుతుంది.
ఇప్పుడు సార్, ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమాకి గెస్ట్గా Pawan kalyan రాబోతున్నాడు అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు Pawan kalyan గెస్ట్గా వస్తే అది అల్లు ఫ్యాన్స్ మధ్య, మెగా ఫ్యాన్స్ మధ్య మరింత గొడవకి ఏమైనా దారితీసే అవకాశం?
ఏముండదు సార్, ఏముండదు. ఎవరెవరిని పోగొట్టుకుంటారు? అల్లు రామలింగయ్యని పోగొట్టుకుంటారా? అల్లు అరవింద్ గారు కానీ, లేకపోతే అల్లు అర్జున్ కానీ? అల్లు అర్జున్ ఏమైనా పోగొట్టుకుంటాడు ఆయన? ఎవరి కుటుంబం వాళ్ళది. 32 years మేము కష్టపడి 3 జనరేషన్స్ వచ్చాం, 22 years నుంచి కష్టపడి వచ్చారని చెప్పి అల్లు అరవింద్ గారు చెప్పారు. తన కొడుకు మనోవేదన అర్థం చేసుకున్నాడు. అదేవిధంగా మెగా ఫ్యామిలీ నుంచి తన బిడ్డ, తన తమ్ముడు అంటాడు, దగ్గరికి తీసుకొని గొప్ప గొప్ప నటుడు ఉన్నాడు నా తమ్ముళ్ళు అని చెప్పేసి కౌగిలించుకొని ముద్దు పెట్టుకున్నాడు. ఒక సన్నివేశం చూసారా?
అవును.
మరి దాన్ని మనం పాజిటివ్గా తీసుకోవాలా. ఇక్కడ ఆయన వచ్చేదే దేనికి? ఒక డిప్యూటీ సీఎంగా బాబాయి చూసి నేర్చుకున్నాడు రామ్ చరణ్. పోయి అఫీషియల్గా నిర్మాతలు పోయి ఇన్వైట్ చేశారు. ఆయన ఉన్న టైంని బట్టి జనవరి 4 కానీ 5 కానీ
అంటే ఇప్పుడు అల్లు అర్జున్ అడిగితే అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదు అని చెప్పి అంటున్నారు.
అవన్నీ పొరపాటు అండి. ఇవన్నీ ఏంటంటే ఆయన సమయం లేకపోవచ్చు కావచ్చు. ఇప్పుడు అల్లు అర్జున్ వెళ్ళి బాబా మా
అందులో ఇస్తే ఒక రాంగ్ ఇండికేషన్ కూడా పోయిందని కారణం.
ఈ బయట ప్రచారాలు తప్పితే, ఇప్పుడు చిరంజీవి గారి ఇంటికి వెళ్ళాడు, ఎందుకు వెళ్ళాడు అల్లు అర్జున్ గారు?
అవును.
అదేవిధంగా చిరంజీవి గారు సురేఖ గారు కలిసి అల్లు అరవింద్ ఇంటికి ఎందుకు వెళ్ళారు?
అవును.
ఇప్పుడు తర్వాత నువ్వు వెళ్ళి మంగళగిరి వెళ్తే, అల్లు అర్జున్ గారు వెళ్తే ఏమైనా అపాయింట్మెంట్ ఈడా చెప్పండి? ఇవన్నీ కావాలని ప్రతిపక్షాలు వైసీపీ వాళ్ళు కుట్రగా తప్పితే ఇక్కడ పాజిటివ్గా చూడాలి. ఇప్పుడు తన కొడుకులాగా చూసుకుంటాడు సార్, తన తమ్ముడు తన బిడ్డే కదా. ఆ బిడ్డ ప్రయోజకుడు కావడానికి నిర్మాతలు పోయి అడిగారు, అడిగింది అమ్మాయి పెట్టదు, అడిగితేటప్పుడు ఎవరు కాదంటారు చెప్పండి? దాన్ని చీఫ్ గెస్ట్గా వస్తున్నాడు, దాన్ని మనం పాజిటివ్గా చూస్తాం
అవును. అందులో ఈ మధ్య కాలంలో Pawan kalyan గారు రకరకాల కామెంట్ చేస్తారు, సినిమా ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్కి ఇక్కడ కూడా షూటింగ్లు చేసుకోండి, ఇక్కడ మంచి లొకేషన్స్ ఉన్నాయి.
అంతే కదా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ 256 అడుగులు కటౌట్ అండి, రికార్డు ప్రపంచ రికార్డు, ఏ రోజు పెట్టలా, గ్రాండ్గా చేశారు నిన్న. అదే సమయంలో తీర ప్రాంతం ఉంది, తర్వాత కోనసీమలో కొబ్బరి తోటలు ఉన్నాయి, అందాలు ఉన్నాయి, తలకోన లాంటి ఫారెస్ట్లు ఉన్నాయి. ఇంత ఉండి మనం చూసాము పుష్ప కూడా ఎక్కడ తీశారు? మారేడుమిల్లిలో తీస్తుంటారు, అరకులో ఉన్నాయి. ఇంత లొకేషన్స్ ఉండి మనం అక్కడ కూడా స్టూడియో నిర్మించుకోవచ్చు కానీ ఆహ్వానించారు, తప్పే ఉంది.
అవును.
ఉభయలు ఎదగాలి తప్పితే దీన్ని కక్షపూరిత ధోరణిలో మనం చూడకూడదు.
సరే.
కార్తీక్ గారు, మీరు చెప్పిన ఈ టాపిక్లో రామ్ చరణ్ గారు గ్లోబల్ స్టార్గా ఎదిగాడు, తండ్రికి మించిన తనయుడిగా రూపాంతరం చెందాడు, ఎక్కడ గర్వం లేదు. తన తండ్రిని ఈ నిర్మించిన ఈ సామ్రాజ్యం, ఈ లెగసీని, తన బాబాయి సృష్టించిన ఈ పవర్ స్టార్ ఈ క్యారెక్టర్ని, ఈ ఇద్దరిని ఇక్కడ కలిసి ముందుకెళ్లాలని తను కష్టపడుతున్నాడు. కాబట్టి గేమ్ చేంజర్లో మల్టిపుల్ డైమెన్షన్లో నటిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క గేమ్ చేంజర్ రామ్ చరణ్ని మరొక లెవెల్లో తీసుకెళ్తుంది అనేది మనం 100% అనుకోవచ్చు అండి.
Thank you sir. Thank you so much.